హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పచ్చిపులుసు చేసి చూపించానండి. నోటికి ఏదైనా పుల్లగా తినాలనిపించినప్పుడు ఒకసారి ఈ పులుసు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, తొందరగా రెడీ అయిపోతుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు నానిపోయిన చింతపండులో నుంచి చింతరసాన్ని వేరు చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ చింతరసంలోకి వేయించిన జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని ఈ చింతపండు రసాన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులోకి 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసేసి ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసిన తర్వాత 2 రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మనకి కారం అంతా పచ్చిమిరపకాయల్లోనే వస్తుందండి, కాబట్టి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక 10 వరకు వేసాను. పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఇంగువ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని 6-7 వరకు వెల్లుల్లిని కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలండి. వెల్లుల్లి కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసి లో ఫ్లేమ్లో ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతరసాన్ని వేసేయాలి. చింతరసం వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ప్లీజ్ మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. చింతరసం వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. నాకైతే కొద్దిగా తక్కువ అనిపించింది, అందుకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసానండి. సాల్ట్ వేసేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మరగనిద్దామండి. మరి ఎక్కువ మరగబెట్టాల్సిన అవసరం లేదు, ఇలా కొంచెం మృగుగా వస్తుంటే సరిపోతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరని సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పచ్చిపులుసు రెడీ అయిపోతుంది. మీకు కడుపులో ఎప్పుడైనా ఉబ్బరంగా అనిపించినప్పుడు ఈ పచ్చిపులుసు ఒక గ్లాస్ తాగారంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. వేడివేడి అన్నంలోకి వేసుకుందంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.